ఈరోజు టీడీపీ రెండవ జాబితాలో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేశారు. దీంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసం వద్ద కోలాహల వాతావరణం నెలకొంది. కోవూరు నియోజకవర్గం నుంచి అనేక మంది ప్రజలు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వేమిరెడ్డి నివాసానికి చేరుకుని ప్రశాంతి రెడ్డికి అభినందనలు తెలుపుతున్నారు. రాబోయే ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుండి సుమారు 50,000 ఓట్ల మెజారిటీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని గెలిపించుకుంటామని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంతి రెడ్డికి సీటు ఇచ్చిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
మేడం మేడం కొంచెం రండి మేడం, కొంచెం రండి మేడం. కొంచెం వచ్చేసి గ్రూప్గా నిలబడండి. రఫీనా కొంచెం నిలబడినా ఒక లేడీస్ మేడం కొంచెం వెనకాల మేడం.
కోవూరు కాబోయే ఎమ్మెల్యే సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
అన్నా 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 కొంచెం జరగండి, కొంచెం వెనకాలండి మేడం, కొంచెం ప్లీజ్ వెనకాలండి మేడం, కొంచెం వెనకాలండి మేడం. Thank you, thank you sir. కొంచెం వెనకాల. Thank you.
ఈరోజు కోవూరు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నిలబెట్టిన రోజే విజయ డంకాలాగా వాళ్ళ ఇంటి దగ్గర అందరూ జనాభా అందరూ వచ్చి ఆమె శుభాకాంక్షలు తెలుపుతూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ.
రేపు ఆమె ప్రచారం స్టార్ట్ అయినప్పటి నుంచి మా విడవలూరు మండలంలో లాస్ట్ టైము 7,000 చిల్లర మెజార్టీ వచ్చింది. కనీసం 10,000 మెజార్టీతో మా విడవలూరు మండలంలో అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. టోటల్ నియోజకవర్గం మొత్తం మీద పోయినసారి 39,000 ఓట్లతో గెలుచున్నారు వైసీపీ వాళ్ళు. ఈసారి టీడీపీ 50,000 మెజార్టీతో నెల్లూరు జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలుస్తున్నారు. దానికి ఇంక విజయడంకా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి వైసీపీ వాళ్ళకి కౌంట్ స్టార్ట్ అయింది. కోవూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తున్నారు.
ఇప్పుడు టీడీపీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్రకటించి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల అతనికి మంచి ఎమ్మెల్యే గెలిపించి, మంచి మెజారిటీతో గెలిపించి ఎమ్మెల్యే సీటు అతనికి బహుకరిస్తామని విడవలూరు మండలం తరపున అందరం అనుకుంటున్నాము. ఈసారి గ్రూపులు ఏమీ లేకుండా అన్ని గ్రూపులను కలుపుకొని వెళ్ళి సుమారు 50,000 మెజారిటీతో ఆమెను గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి బహుమతి ఇద్దామని అందరం సంకల్పిస్తున్నాం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి అభ్యర్థం ఖరారైంది. ఈ అభ్యర్థం ఖరారైన శుభ సందర్భంగా ఈరోజు విపిఆర్ గారి ఇంటి వద్దకు వచ్చి ఆమెకి శుభాకాంక్షలు తెలియజేశాము. అదేవిధంగా వైసీపీ నాయకులకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఖరారు అవడంతో వాళ్ళ వెన్నులో వణుకు పుట్టింది. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో సుమారు 50,000 మెజార్టీతో గెలిపిస్తామని అందరికీ తెలియజేయడం జరుగుతుంది.